నమస్తే అండి, welcome back to our channel. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్ విజిట్ చేసి మీకు ఏమైనా యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూసి నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈరోజు వీడియో sweet potato, అలాగే కందగడ్డ దుంపలు, చిలకడ దుంపలు అంటారు కదండి, దాంతో caramel పొటాటో ఎలా చేయాలో చూపిస్తానండి. అది కూడా జాగరితో చాలా హెల్దీ అనమాట. ఈ సీజన్లో దొరుకుతుంది కదండి. ఇప్పుడు పిల్లలు కూడా హాలిడేస్ ఇంట్లో ఉంటారు. సో పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా చాలా హెల్దీ కూడా. అయితే ఇది ఒకసారి 2-3 టైమ్స్ బాగా కొంచెం సాల్ట్ వేసుకొని మట్టి అంతా పోయేటట్టుగా నీట్గా కడుక్కొని ఇలా చెక్కు తీసుకొని మనకు నచ్చిన షేప్లో ఒకటే షేప్లో కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఈవెన్గా నేను ఇలా పొడుగ్గా చేశాను, చాలా బాగుంటుందని చెప్పేసి. దీన్ని నెయ్యితో చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా అది కూడా మరీ ఎక్కువ ఏం అక్కర్లేదు, మనము పాయసాలు వాటిలలో వేసినంత కూడా ఏమీ కాదు. ఒక 2 స్పూన్స్ పడుతుందంతే, మన ఇష్టము. ఇంకా కావాలంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగానే వేసాను. దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలండి. త్వరగానే కుక్ అయిపోతుంది, ఎక్కువసేపు కూడా పట్టదు. చాలా 10 మినిట్స్లో మనం కంప్లీట్గా చేసుకోవచ్చు. ముందుగా ఒక 1 స్పూన్ వేసాను, తర్వాత 1 స్పూన్ వేస్తున్నానండి. చాలా కమ్మగా ఉంటుంది. ఇంతకు ముందు కనుక మీరు ట్రై చేసి ఉండకపోతే ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. బెల్లంతో కాబట్టి పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా కొద్దిగా కలర్ మారుతుంది చూసారండి, బ్రౌన్ కలర్గా వస్తుంది. ఆ టైంలో మనం బెల్లంని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక 1 కప్పు తీసుకుంటున్నాను. తురిమి పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది అనమాట. ఒకసారి నేను బ్రౌన్ కలర్ అయిన తర్వాత ఒక 2 మినిట్స్ కొంచెం స్టీమ్గా పెట్టాను అనమాట. మూత పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం దగ్గర కుక్ అవుతుంది. ఒకవేళ మనము ఇలా క్రిస్పీగా అయినప్పుడు కనుక బెల్లం వేసామనుకోండి కొంచెం గట్టిగా ఉంటాయన్నమాట, క్రిస్పీగా అనిపిస్తుంది. అదే పిల్లలకైతే నచ్చుతుంది కానీ పెద్దవాళ్ళకి నచ్చదండి. సో అలాంటప్పుడు కొంచెం మూత పెట్టేసి ఒక 1-2 మినిట్స్ కనుక ఉంచినట్లయితే చాలా సాఫ్ట్గా వస్తుందండి. బెల్లం వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ కలిపామంటే, ఎక్కువసేపు ఉంచొద్దండి, ఒక 2-3 మినిట్స్ కలిపామంటే మొత్తం కరిగిపోతుంది. సో చాలా బాగుంటుంది ఈ caramel స్వీట్ పొటాటోని. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. సో అంతేనండి, ఎంతో సింపుల్గా 5 మినిట్స్లో మనం ఇది రెడీ చేసుకోవచ్చు. ఇంతకుముందు కనుక మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉండకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, మరి మీకైతే వీడియో నచ్చినట్లే కదా. సో మీరు ట్రై చేయండి. ఈ సమ్మర్ హాలిడేస్లో మీ పిల్లలకి పెట్టి మీ ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయండి. మరోసారి కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.